హాయ్, మీకోసం ఒక మంచి జాబ్ తీసుకొని వచ్చారనమాట. ఇందులో ఫైవ్ డిజిగ్నేషన్, ఫైవ్ కంపెనీస్ అన్ని డిఫరెంట్ డిఫరెన్స్ అనమాట. సో శాలరీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ శాలరీస్ ఉంటాయి, different different companies, different different designations కూడా ఉన్నాయి. చూద్దాం ఒకసారి. So hiring for Bosch International. Bosch company అంటే మనకు తెలియనిది ఏం లేదు, ఇవన్నీ హార్డ్వేర్ సంబంధించి సంబంధించిన ట్యూబ్ లైట్స్ కానీ, లైట్స్ కానీ, అలాగే డ్రిల్లింగ్ మిషన్స్ ఇలాంటివన్నీ ఇలా చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. సో వీళ్ళది ఒక యాప్ వచ్చిందనమాట. సో వీళ్ళ ప్రొడక్ట్స్ మొత్తం యాప్ను డిజైన్ డిజైన్ చేసిందనమాట. ఈ యాప్ని ఇన్స్టాల్ చేయాలన్నమాట. సో ఇన్స్టాల్ చేపిస్తే వాళ్ళు అక్కడ నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు, అక్కడ నుంచే వాళ్ళు కొనుగోలు చేయొచ్చు. సో ఇది అనమాట. సో దానికోసం యాప్ ఇన్స్టాలేషన్ జాబ్ అనమాట. సో లొకేషన్ Hyderabad లో వేకెన్సీ ఉంది. ఎడ్యుకేషన్ వచ్చేసి degree and M B A. So language Telugu, Hindi, English normal వచ్చి ఉండాలి hundred percent. So so language in English అన్నాం కదా. ఏజ్ వచ్చేసి ఎయిటీన్ టు థర్టీ అనమాట. Candidates have field experience కానీ అప్లై, కంపల్సరీ ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఉంటేనే వీళ్ళు తీసుకుంటారు. Candidate having good marketing experience, power tools, hardware tools. So అంటే పవర్ టూల్స్ గురించి తెలిసి ఉండాలి, హార్డ్వేర్ టూల్స్ గురించి తెలిసి ఉండాలన్నమాట. సో అంటే మంచి కంపెనీ కదా, బిగ్గెస్ట్ కంపెనీ కాబట్టి కొన్ని కొంచెం అన్నీ చూస్తారనమాట. Good communication and dealers, sub retail outlets, wholesales. So వీళ్ళకి వీళ్ళకి అన్నీ తెలిసి ఉండాలన్నమాట. అంటే వీళ్ళు డీలర్స్ కానీ, సబ్ రీటైల్స్ కానీ, అవుట్లెట్స్ కానీ వాళ్ళకి వెళ్ళేసి మన ప్రోడక్ట్ గురించి చెప్పడం వీళ్ళకు, ఎందుకంటే వాళ్ళే కదా ఎక్కువ ఆర్డర్లు తీసుకున్నారు. ఇప్పుడు డీలర్స్ అంటేనే వాళ్ళకి ఏమేం కావాలో, ఇప్పుడు ఒక సపోజ్ డ్రిల్లింగ్ మిషన్స్ ఉన్నాయి, వాళ్ళకు పది పదిహేను కావాలి. సో అట్లా అనమాట. సో అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి వీళ్ళ యాప్ గురించి చెప్పి వాళ్ళకి అక్కడ ఇన్స్టాల్ చేపియాలి. So hardware power tools industry B to B E T C అనమాట. సో ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కింద HR నెంబర్స్ ఉంటాయి, కాల్ చేసి కన్ఫర్మ్ మాట్లాడండి, no problem. So electronic machine, power tools, drilling drilling machine. So drilling machines చెప్పాను కదా, ఇవన్నీ ఎన్ని ప్రొడక్ట్స్ అన్నీ ఉంటాయి అనమాట. ఇక్కడ ఈ ప్రొడక్ట్స్కి సంబంధించిన యాప్ అనమాట, ఇవి ప్రొవైడ్ చేయించుకోవాలన్నమాట. సో ఇక్కడ so B to B marketing candidate are apply, salary twenty four thousand to twenty eight thousand వరకు వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. If insurance కూడా ఉంటుంది, అప్లైబుల్ ఇన్సెంటివ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. డైలీ పెట్రోల్ వచ్చి టూ హండ్రెడ్ ఇస్తారంట. Regards, so two hundred provide చేస్తారు. సో ఇక్కడ HR దిలీప్ ఉంది. సో ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. సో ఒకసారి మీరు ఒకవేళ దీంట్లో ఎక్స్పీరియన్స్ ఉంది, నచ్చింది జాబ్ అనుకుంటే మీకు ఒకసారి వెళ్ళండి, సారీ ఒకసారి కాల్ చేసి మాట్లాడండి, రెజ్యూమ్ సెండ్ చేయండి, కంపల్సరీ మీకు రెస్పాన్స్ అవుతారు. ఓకే, సో ఇంకా Share your friend and group అనమాట. Okay, urgent hiring for service store associate, ఇది వేరే కంపెనీ. సో సో క్వాలిఫికేషన్ వచ్చి టెన్త్ క్లాస్ ఆర్ ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది. Experience zero to six months అనమాట. Salary fifteen to seventeen thousand take home plus E S I P F. Job timings వచ్చేసి morning nine A M to evening six P M. Job location Vijayawada ఇచ్చారు. So interested candidate can WhatsApp. So విజయవాడలో అలాంటి జాబ్ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే విజయవాడలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఆ నెంబర్ కాల్ చేసి మాట్లాడండి. నెక్స్ట్ వచ్చి urgent hiring for field sales executive, swiping machine sales అనమాట. స్వైపింగ్ మిషన్ సేల్స్ వాళ్ళకి వాళ్ళు ఇంట్రెస్టెడ్ అనుకుంటే చూడండి. Experience six months to field sales అనమాట. Qualification intermediate and degree. Salary seventeen thousand five hundred take home salary ఉంది. Plus E S I P F plus incentives కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. జాబ్ లొకేషన్ వచ్చేసి Hyderabad. Interested candidates call WhatsApp. So ఇక్కడ వాట్సాప్ నెంబర్ కూడా ఉంది అండ్ కాల్ చేసి కూడా మాట్లాడండి. Okay, urgent hiring for service engineering అనమాట. A T M machines, A T M service engineering కావాలంటే experience experience in generate generator repair and repair. So U P S అంటే కంప్యూటర్ రిపేర్ కానీ జనరేటర్ రిపేర్ వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు కావాలన్నమాట. అంటే ఏటీఎం మిషన్ ప్రాబ్లం అయినప్పుడు దాని గురించి తెలిసి ఉంటుంది కాబట్టి వీళ్ళు ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు ఇది. సో క్వాలిఫికేషన్ డిప్లొమా ఐటీఐ ఉండాలి. Age eighteen to thirty five only. Salary వచ్చేసి three point seven five L P C T C plus E S I plus P F. Three point seven five అంటే మంచిగానే ఇస్తారు, twenty seven twenty eight thousand వరకు వచ్చే ఛాన్సెస్ ఉంది. Okay, plus incentive. Job locations Hyderabad. Interested candidate can WhatsApp. So ఇక్కడ నెంబర్ కూడా ఇచ్చారు, వాట్సాప్ చేయండి, కాల్ చేయండి, మాట్లాడండి. మీకు నచ్చింది అనుకో immediately జాయిన్ అయిపోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి okay urgent hiring for telecalling executive health process అనమాట. ఇది వాయిస్ ప్రాసెస్ హెల్త్ గురించి సంబంధించింది. ఎక్స్పీరియన్స్ ఫ్రెషర్ అండ్ ఎక్స్పీరియన్స్ అని తీసుకుంటున్నారు. క్వాలిఫికేషన్ వచ్చేసి intermediate or any degree. Okay, more అని ఇచ్చారు. ఒకసారి క్లిక్ ఇన్ మోర్.
Branch sales officer, loan officer. Okay, any degree, age eighteen to thirty five only. Salary వచ్చి fifteen to twenty five thousand plus E S I P F. So incentive. Job location వచ్చేసి వీళ్ళది sorry all over Andhra Pradesh, Telangana, all over లొకేషన్స్లో vacancy ఉన్నాయి. Interested candidate call. So ఇక్కడ కాల్ నెంబర్ ఉంది, ప్లీజ్ కాల్ చేసి మాట్లాడండి ఒకసారి. Okay okay urgent hiring for branch sales officer. So branch sales officer అనమాట. లో లోన్ సేల్స్ ప్రాసెస్ అనమాట. లోన్స్ లోన్స్ సంబంధించింది. Only for male candidates, ladies will provide by the company. Leads, sorry ladies కాదు, లీడ్స్ అనమాట. లీడ్స్ అంటే వీళ్ళు కొన్ని బ్రాంచెస్ లీడ్స్ ఇస్తారు. ఆ లీడ్స్ దగ్గరికి వెళ్ళేసి మీరు వీళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ బట్టి మీరు వెళ్ళేసి అక్కడ లోన్స్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. కొన్ని కంపెనీస్లలో వాళ్ళకి ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళ డాక్యుమెంట్స్ అన్ని వెరిఫికేషన్ చేసి లోన్ ప్రొవైడ్ చేయాలన్నమాట. ఇది ఎక్స్పీరియన్స్ అండ్ లోన్ సేల్స్ అనమాట. Qualification intermediate and any any degree. Age వచ్చేసి eighteen to thirty five only. Salary fifteen to twenty five thousand plus E S I P F plus incentive కూడా ప్రొవైడ్ చేస్తారు. Job location all over Andhra Pradesh and తెలంగాణలో వేకెన్సీ ఉంది. Interested candidate call WhatsApp. So ఇక్కడ నెంబర్ ఉంది, సో కాల్ చేయొచ్చు, మాట్లాడచ్చు, రెజ్యూమ్ కూడా అప్లోడ్ చేయొచ్చు. ఓకే, సో ఇది. Thank you, thank you so much. ఇలాగే ఆదరిస్తూ ఉండండి, ఇంకా మంచి మంచి జాబ్స్ ముందుకు వస్తాను. సో ఏమనుకో కొంచెం మధ్యలో మధ్య డిస్టర్బెన్స్ అలాంటివి ఉన్నప్పుడు ఏమనుకో, నా నా థాట్ ఏంటంటే మీ వరకు జాబ్ వచ్చిందా లేదా, మీకు అర్థమైందా లేదా అనేది నా ఉద్దేశం. సో అంతేగాని సో ఏదో ఫ్యాషన్ కోసం స్టైల్ కోసం కాదు. మీకు H R number, job details, H R number మీకు అర్థమైతే చాలనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నాను నేను. సో ఇవన్నీ వచ్చేసి నాకు వాట్సాప్ వాళ్ళు సెండ్ చేసారు కాబట్టి చాలా జెన్యున్గా ఉంటాయి. నేను వెళ్ళి తీసుకోలేదు, ఏదో నేను నౌకర్లో కానీ సో అప్నాలో కానీ అలాంటివి వెతికి తీసుకురాను నేను. సో నాకు డైరెక్ట్ immediately జాయినర్ కోసమే నేను తీసుకొస్తాను. వాళ్ళు వాట్సాప్లో ప్రొవైడ్ చేస్తారు, నా గ్రూప్కి ఇస్తారు. వాళ్ళు నా గ్రూప్లో వచ్చినాయి మాత్రమే నేను మీకు ప్రొవైడ్ చేస్తాను ఇది. Okay, thank you, thank you so much. ఇలాగా ఆదరిస్తున్నాను, మంచి మంచి జాబ్స్ మేము తీసుకొని వస్తాను. సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.